శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే చైత్రమాసంలో వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ నెల ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున కామద ఏకాదశి వచ్చింది. ఈ శక్తివంతమైనటువంటి ఏకాదశి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల దుఃఖాలు నశించి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఇంతటి శుభగడియలు ఏర్పడిన ఏకాదశి మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. కాబట్టి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకునేవారు తప్పకుండా ఈ వీడియోని చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏప్రిల్ ఎనిమిది కామద ఏకాదశి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఏకాదశి నాడు ఎర్రని వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరమంతా కూడా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. వద్దన్నా సరే మీ ఇంటికి ధనం వచ్చి చేకూరుతుంది. ఏకాదశి నాడు చేసే పూజలకు వెయ్యి రేట్ల పుణ్యఫలితం లభిస్తుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి ఆ యాలకుల మాలను వేసి నమస్కారం చేసుకోండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ సంవత్సరమంతా ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా భోగ భాగ్యాలని అనుభవిస్తారు. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇంటి గడపలకు పసుపు రాస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ భర్త ఆదాయము పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ ఏకాదశి నాడు జమ్మి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ముఖ్యంగా జమ్మి చెట్టుకి ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు లభిస్తాయి. ఏకాదశి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపును వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి వెంటనే నెరవేరాలంటే ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. నెల తిరగకుండానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను మాత్రం ఖచ్చితంగా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కింద నెయ్యి దీపాన్ని వెలిగిస్తే రుణబాధల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. విశేషంగా ఈ ఏకాదశి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం. కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి రాజయోగం లభిస్తుంది. ఏకాదశి నాడు సాయంత్రము సమయంలో పొరపాటున కూడా ఉప్పుని తినకూడదు. ఏకాదశి రోజున సూర్యాస్తమయంలో ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తింటే సకల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి. అలాగే తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఏకాదశి నాడు పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకి నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుంది. ఏకాదశి నాడు మాంసం తినకూడదు.
అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలని కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న చెత్తని బయట పాడేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఏడు పసుపు కొమ్ములని తీసుకుని వాటిని ఒక వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంటి ఆదాయము పెరుగుతుంది. ఈ ఏకాదశి రోజున కనకధార స్తోత్రం పఠించటం వల్ల ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. ఏకాదశి రోజున అప్పు చేయకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేస్తే తీవ్రమైన పేదరికం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఏకాదశి రోజున నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలని ధరిస్తే ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటిని వరిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.